హాయ్ గైస్, ఈరోజు మనం Zepto గురించి తెలుసుకుందాం. Zepto అనేది ఒక క్విక్ కామర్స్ కంపెనీ. ఏదైనా గ్రాసరీని మీ ఇంటి ముందు టెన్ మినిట్స్లో డెలివర్ చేస్తుంది. ట్వంటీ ట్వంటీ వన్లో ముంబైలో ఆదిత్ ఇంకా వోరా ఇద్దరు కలిసి Zepto కంపెనీని ఏర్పాటు చేశారు. ఈ కంపెనీ యొక్క ప్రైమరీ గోల్ టెన్ మినిట్స్లో గ్రాసరీని మీ ముందుంచడం. వీళ్ళ ఫైనాన్షియల్ రెవెన్యూకి వచ్చేసరికి వీళ్ళ average order value four hundred to five hundred rupees. ఏదైనా అప్లికేషన్కి రెవెన్యూ జనరేట్ అవ్వాలంటే యాక్టివ్ కస్టమర్స్ ఉండాలి. Zepto కి six to eight million active customers ఉన్నారు. Zepto యొక్క మార్కెట్ షేర్ గురించి మాట్లాడాలంటే ట్వంటీ ట్వంటీ టూలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండింది. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. వాళ్ళ మెయిన్ కాంపిటీటర్ వచ్చేసి స్విగ్గీ, ఇన్స్టామార్ట్, బ్లింకిట్, డన్జో వంటి అప్లికేషన్స్ ఉన్నాయి. Zepto యొక్క ఎక్స్పాన్షన్ గురించి మాట్లాడాలంటే వాళ్ళకి అర్బన్ సిటీస్లో two hundred to two fifty dark stores ఉన్నాయి. బిజినెస్లో ఆపరేషన్స్ అనేది చాలా క్రిటికల్. ఇలాంటి quick, short length informative videos కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.